Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఈరోజు జగిత్యాల మండలంలో అందరికీ తెలిసిన విషయమే, మన మిత్రుడు, తోటి సహోదరుడు, డ్రైవర్ మల్లేశం గారు గత నెల రోజుల క్రితం చాలా యాక్సిడెంట్లో మరణం పొందారు. మరి వారి ఇంటికి ఈరోజు వచ్చి వాళ్ళ కుటుంబానికి మా యూనియన్ డ్రైవర్ మిత్రులందరం కలిసి, టౌన్ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, వినాయకం గారు, దాసు, పొలాస్కర్ సుధాకర్, మా అన్న దాసు, సంజు అన్న, మరి బదర్ గారు అందరం వచ్చి వాళ్ళ కుటుంబానికి ఈరోజు కొంచెం ధైర్యం చెప్పి తోచిన చిన్న సహాయాన్ని వాళ్ళకి అందించినాం. మరి ఆ డ్రైవరు మన యూనియన్లో ఏం చేసారు అంటే ఒక చిన్న కార్డు తీసుకొని సభ్యత్వం పొందిరు. పొందినందుకు మన యూనిటీ ఏ విధంగా ఉంటుందని చెప్పి చాటుకోవడానికి చిన్న వస్తు రూపకంగా కాకుండా డబ్బు రూపకంగా వాళ్ళ కుటుంబానికి ఇచ్చినాం. మరి ధైర్యం కూడా చెప్పి ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అదేవిధంగా వాళ్ళు చదువుకున్న స్కూల్లో చైతన్య గంగారెడ్డి సార్ వారు కూడా అలా పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. వారికి కూడా మా యూనియన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఆ సార్ను కూడా మా యూనియన్ బృందం మొత్తం వెళ్ళి వాళ్ళకి ప్రత్యేకంగా కలిసి వాళ్ళకు ధన్యవాదాలు చెప్పడం కొద్ది రోజుల్లో జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్రతి డ్రైవర్ ఏకం కావాలని చెప్పి ఉద్దేశం కొద్దే ఈ వీడియో తమ అందరి ముందరకు తీసుకురావడం జరుగుతుంది. ప్రతి డ్రైవర్ ఏకతాటి మీదకి రావాలి. ఈ రోజు మంచి ఉన్నా చెడున్నా కలిసి ఉండాలి. మరి ఇంకా ఎవరైనా తోచిన సాయం అందించాలనుకుంటే మల్లేశం గారి కుటుంబానికి అందించాలి. ఈరోజు పెంబట్ల గ్రామంలో మేము ఉన్నాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి వాళ్ళు కలిసినప్పుడు వాళ్ళు ఇచ్చిన ధైర్యం మాకు చాలా గొప్ప విషయం ఇది. ప్రతి ఒక్క డ్రైవర్ స్ఫూర్తితో ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క డ్రైవర్కి, ఈ సహాయం చేసిన ప్రతి ఒక్క డ్రైవర్కి హృదయపూర్వక ధన్యవాదాలు. జై డ్రైవర్.